అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 175 నియోజకవర్గాల్లో నిర్వహించినటువంటి వైఎస్ఆర్సీపీ పోరుబాట కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా చేపట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం కావడం జరిగింది. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో సహా 11 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించినటువంటి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాల్గొన్నటువంటి ప్రజలు, ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి సీనియర్ లీడర్లు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పరిశీలకులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క పోలీసు బెదిరింపులు, నిర్బంధాలు, మీరు ర్యాలీలు చేపట్టడానికి లేదు, నిరసన ర్యాలీలు చేపట్టడానికి లేదు, కొన్ని దగ్గరలా అధికారులైతే మేము వినతి పత్రం తీసుకోము అని చెప్పినానని గేట్లకు తాళాలు వేసినటువంటి నేపథ్యం, రకరకాలైనటువంటి పోకడలతో అధికారులు ప్రవర్తించిన, అధికార యంత్రాంగం, పోలీసు శాఖ రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసిన వీటన్నిటిని లక్ష్య పెట్టకుండా, వీటిని లెక్క చేయకుండా ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఇది ఒక అంశం. తర్వాత రెండవ అంశం బహుశా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. డిసెంబర్ 11వ తేదీ ఒక 3 అంశాల మీద సోమిరెడ్డిని కాణిపాకం వినాయకుడి దగ్గర ప్రమాణం చేయమని పిలవడం జరిగింది. వాటిల్లో ఒకటి, అరబిందో వాళ్ళని 5 కోట్ల రూపాయలు నువ్వు అడిగినటువంటి మాట వాస్తవమా కాదా? అరబిందో వాళ్ళు నీ ఫోన్ ఎత్తకపోతే విజయసాయిరెడ్డికి నువ్వు ఫోన్ చేసినటువంటి మాట నిజమా కాదా? అది ఒక సబ్జెక్టు. రెండవది, పొదలకూరు లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో బహుశా చాలా సందర్భాలలో ఇవన్నీ కాకాణి గోవర్ధన్ రెడ్డి బినామీ లేఅవుట్లు అని చెప్పి పదే పదే చెప్పాడు. ఆ బినామీ లేఅవుట్ల మీద నువ్వెందుకు చర్యలు చేపట్టడం లేదు అని అంటే మరలా ఏం చెప్పాడు? ఆ బినామీ లేఅవుట్ల ద్వారా ప్రభుత్వానికి నేను ఆదాయం తెచ్చేటువంటి మార్గాన్ని అన్వేషించాను అని చెప్పి చెప్పాడు. నా బినామీ లేఅవుట్ల ద్వారా నాకు లేనటువంటి నష్టం నీకెందుకు అంత శ్రద్ధ అని అడిగితే దానికి సమాధానం చెప్పడం లేదు. అందుకని ఏం చెప్పాం, ఓ 2.5 కోటి సెట్ చేసుకున్నారు నువ్వు నీ కొడుకు, వాళ్ళ దగ్గర 2,50,00,000 డబ్బులు తీసుకున్నారు, కాబట్టి దాని మీద నువ్వు ప్రమాణం చేస్తావనేది రెండో అంశం.
మూడోది, ఇరిగేషన్ పనులకు సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ పెడితే 50 లక్షల రూపాయల పాపం అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులందరూ వసూలు చేస్తే 50 లక్షలు చాలు నువ్వు కోటి రూపాయలంటే ఇరిగేషన్ శాఖలో అధికారులు కొట్టుకున్నటువంటి మాట వాస్తవమా కాదా అనేటువంటిది మూడు అంశం. ఈ మూడు అంశాలకు సంబంధించి నువ్వు కాణిపాక వినాయకుడి దగ్గర ప్రమాణం చేస్తావా అని చెప్పి డిసెంబర్ నెల 11వ తేదీ నేను బహిరంగంగా ఆయన కోరడం జరిగింది. దాదాపుగా ఈ రోజుకి 18 రోజులు అయ్యాయి, ఏమి అతిగతి లేదు. మరలా ఒకసారి దాన్ని తప్పించుకోవడానికి అయ్యో ఈ అరవిందో వాళ్ళు నేనేదో చాటుమాటుగా డబ్బులు ఎడితే గోవర్ధన్ రెడ్డికి చెప్పారని చెప్పి వాళ్ళని పోయి మరలా ఒకసారి విజయవాడకి పోయి తిట్టొచ్చాడు. నువ్వు అడిగి వాళ్ళని పోయి తిడుతున్నావు, పాపం వాళ్ళు ఇవ్వలేదు బయట చెప్పారని చెప్పి నువ్వు అడిగిన మాట వాస్తవం కాదంటే నన్ను తిట్టిస్తున్నావు. కాదు కదా చంద్రమోహన్, నన్ను తిట్టడం వాళ్ళని తిట్టించడం కాదు కదా. విషయం ఏంది, నువ్వు అడిగావా లేదా, దానికి సమాధానం చెప్పవానంటే దానికి సమాధానం చెప్పకుండా ఎంతసేపటికి వాళ్ళని వీళ్ళని తిట్టడం దేనికి? అందుకనే నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారిని రెండు సూచనలు నాకు. ఈసారి ఏదైనా సరే చంద్రమోహను ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళితే, ఏది అరవిందో వాళ్ళని తిట్టడానికి వెళితే, చంద్రమోహన్ బాగలేదు నీ క్రెడిబిలిటీ, ఒకసారి నువ్వు కాణిపాకం దాకా పోయి ఆ గోవర్ధన్ రెడ్డి చెప్పినట్టుగా ప్రమాణం చేసేసామని వచ్చేసి మాట్లాడని చెప్తే బాగుంటుంది పద్ధతి అది. ఎందుకంటే నీకు ఆ మాట్లాడేటువంటి మాటలకు విలువ ఉంటుంది. అదేమి లేకుండా నువ్వు నేరుగా ఇక్కడి నుంచి పోయి పాప వాళ్ళని రోజు అదే పదే పదిగా తిట్టడం, బ్లాక్మెయిల్ చేయడం బాగలేదు. అందుకని లేదా రెండోది నేను ఇంకోటి కూడా చెప్తున్నా, నేను మాట చెప్పా, మరలా ఇంకో మాట కూడా చెప్తున్నా. ఒకటి, నేను కానీ నువ్వు ప్రమాణం చేస్తే నువ్వు నేరుగా దొంగతనం చేసి పట్టుబడ్డా సరే నేను నీ గురించి మాట్లాడనని చెప్పా. మరలా అదే మాట చెప్తున్నా. రెండో మాట చెప్తున్నా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలకు ముందు నీ వాట్సాప్ కాల్ కూడా ఇప్పుడు మామూలుగా డీటెయిల్స్ వస్తాయి, ఎవరెవరికి ఫోన్ చేశారు నీ వరకు నువ్వు అర్థం చేసుకో. నాకు చెప్పలేదు, మాకు చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. చంద్రమోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎట్లాంటిది అనడానికి నేను చెప్పినటువంటిది అవునా కాదా, నా మాట నిజమా, చంద్రమోహన్ నిజమా అనేటువంటిది తెలియాలి అంటే వాట్సాప్ కాల్ డేటా తీ. చంద్రమోహన్ ఫోన్ చేశాడా లేదా వాళ్ళకి, మాట్లాడాడా లేదా వాళ్ళతో, విజయసాయిరెడ్డి గారితో, అరవింద వాళ్ళతో. ఇక్కడ అరవిందో వాళ్ళ అవినీతి పరులు దొంగతనాలు చేసేవాడివి, ఆ వాళ్ళకు నువ్వు ఫోన్ చేసావంటే అప్పుడు నువ్వు దొంగలకు దొంగవనే కదా లెక్క. వాళ్ళందరినీ తిడుతున్నావు, వాళ్ళంతా అవినీతి పరులు దొంగతనాలు చేసేవాళ్ళని, నువ్వెవడు? కాబట్టి కాలయాపనొద్దు, స్ట్రైట్ అవే లేదు అయ్యా నేనేదో మామూలుగా చేశాను పొరపాటు అయిపోయిందంటే అదేనే చెప్పు, చేయలేదు అనుకుంటే చేయలేదని చెప్పు, ఏదో ఒకటి చెప్పు. చేసావా చేయలేదా. గమ్ముగా ఉంటే ఏమవుద్దంటే పట్టించుకోకుండా వదిలేస్తారంటే నేను నిన్ను విడిచిపెట్టను. ఎందుకంటే ఈ మధ్య మా రైతు పోరు అది మామూలుగా ఇదన్నీ ఉన్నాయి కాబట్టి, అన్నదాతకు అండగా ఒకటి పోరుబాట ఇవి ఉన్నాయి కాబట్టి కాస్త బిజీగా ఉన్నాం. అందుకనే కాస్త సమయం కూడా ఇవ్వాలి కదా, మరి వెంట వెంటనే అనుకుని నువ్వు కూడా ఆలోచన చేయాల్సినటువంటిది కదా. అందుకని ఆలోచన చేస్తున్నాడేమో. ఒకవేళ చేస్తే వినాయకుడి దగ్గర వచ్చేటువంటి నష్టమేంది, ఒకవేళ తీసుకున్నాము తిన్నాము తప్పే ఉందనేటువంటిది ఏమన్నా ఆలోచన చేస్తున్నాము, కింద మీద లేదా ఏదైనా జ్యోతిష్కుల్ని పండితుల్ని వాళ్ళు ఏమైనా సంప్రదిస్తున్నామేమో అని అనుకుని గమ్ముకున్నావు, సరేలేనని. అయినా కూడా నువ్వు రాకపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదు. కాబట్టి నీకు సంబంధించినటువంటి దాంట్లో మొన్న ఎవరో చెప్పారు, ఎవడో ఒకడు వస్తే సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్కి 100 గ్రాముల గోల్డ్ అడిగాడంట, బిస్కెట్. వాడు వెంటనే చెప్పాడయ్యా ఎమ్మెల్యే గారి కలెక్షన్లు ప్రారంభం, సర్వేపల్లి ఎమ్మెల్యే అని. అందుకని మొన్న ఎప్పుడో పాపం ఇండస్ట్రియలిస్ట్ తీసిపోయారు, వాళ్ళ దగ్గర ఏం బిస్కెట్లు తీసుకున్నాడు, ఏం క్యాష్ కొట్టాడో అపాయింట్మెంట్ కోసం ఆయన దగ్గరికి పోయేది వాళ్ళందరూ పారిశ్రామికవేత్తలు అందరూ వచ్చి పరిశ్రమలు స్థాపిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకుపోయాడు. వాళ్ళ దగ్గర ఏం బిస్కెట్లు తీసుకున్నాడు, ఏం తీసుకున్నాడు. అపాయింట్మెంట్కి దరిద్రుడా ఎవడన్నా ఉండాడా? అపాయింట్మెంట్కి డబ్బులు తీసుకునేవాడు ఎమ్మెల్యేలుగా ఉండి నిష్ట దరిద్రుడు కాకపోతే అపాయింట్మెంట్కి ముఖ్యమంత్రి అపాయింట్మెంట్కి డబ్బులు తీసుకునేవాడు ఎవడన్నా ఎమ్మెల్యే నేను చూడలే. కాబట్టి ఎన్ని వద్దు, నువ్వు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నావు, గ్రావెళ్ళు రోజు పేపర్లు వేస్తున్నావు, బూడిద, అదేవిధంగా ఇసుక, మట్టి, ఈరోజు సూర్యాపాలెం దగ్గర నుంచి ఇసుక రీచుల్లో నుంచి పిండడం, వీటన్నిటితో పాటు ఉద్యోగుల బదిలీలు, నియామకాలు, లేఅవుట్ల కలెక్షన్లు ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటితో పాటు అపాయింట్మెంట్ల దగ్గర నుంచి అన్నిటికీ కూడా మలుకుంటూ ప్రతిదానికి ఏదో ఒక విధంగా దాన్ని అని చెప్పినాను నేను. ఇప్పుడు ఇరిగేషన్ పనులకు సంబంధించినటువంటి దాంట్లో అవకతవకలు, ఒకసారి ఇరిగేషన్ పనులు రద్దు చేశారు, మళ్ళీ ఈరోజు ఇరిగేషన్ పనులకు సంబంధించి మళ్ళా టెండర్లు పిలిచి మీమాంసలో ఉండరు, టెండర్లు ఓపెన్ చేయడంలే, ఓపెన్ చేస్తే కాంపిటీషన్ మీద కాంట్రాక్టర్లు పడుతుంది కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నీ పరిస్థితి ఎట్టుందంటే పొగలేమో పాపం మళ్ళీ రేపు మంత్రివర్గ విస్తరణలో ఏమన్నా ఛాన్స్ వస్తుందేమోనని చంద్రబాబు నాయుడు పొగిడితివి, రాత్రి 9 తర్వాత చంద్రబాబు నాయుడు లోకేష్ని బూతులు తిడితివి. కాబట్టి నీ వ్యవహారం ఇవన్నీ సరిగ్గా లేవు. కాబట్టి మరలా పాపం నేనేమన్నా మర్చిపోయినాను నీలాగా నాకు మతి మరుపు ఉందని నువ్వు అనుకుంటావేమోనని, నాకు మతి మరుపు ఏమీ లేదు చంద్రమోహన్, నువ్వు చేస్తావేమోనని ఎదురు చూసా. కాస్త టైం ఇచ్చాము, ఎందుకంటే 2 వారాలైనా ఇవ్వాలి కదా, తొందరపడకుండా అని చెప్పి ఆ గడువు అయిపోయింది. గడువు అయిపోయిన తర్వాత ఈ రోజు నువ్వు చెప్పాల్సింది, నువ్వు ఇంకా మౌనంగా ఉంటే సరే పాసుగాల నువ్వు ఏదో తిన్నావులే దరిద్రుడా అని చెప్పి వదిలేస్తాం. ఇక మాట్లాడు, ఈ సబ్జెక్ట్ మాట్లాడు, మిగతా ఈ 3 అంశాల తర్వాత నెక్స్ట్ అంశాల్లోకి పోదాం. ఈ 3కి సంబంధించి నువ్వు గనక నువ్వు తిన్నావా లేదా, తిన్నానంటే తిన్నానని చెప్పు, తినలేదంటే తినలేదని చెప్పు. దానికి ప్రామాణికం ఏంటంటే మిగతా దేవుళ్ళు ఎక్కడ దగ్గర వాళ్ళు, ఎందుకంటే నువ్వు ఎవడన్నా చేసి నన్ను చేసేవాడు ఏదైనా దేవస్థానానికి వచ్చి ప్రమాణానికి మనం నేరుగా కాణిపాకం వస్తే నువ్వేదో చెప్తే నేను ఆ రోజు నేను వచ్చి నిలబడతాను, నువ్వు వచ్చి ఆయన దగ్గర కాణిపాకం వినాయకుడి దగ్గర ఈ మూడు అంశాల మీద అరబిందో వాళ్ళకి నేను ఫోన్ చేయలేదు, అరబిందో వాళ్ళు నా ఫోన్ ఎత్తకపోతే నేను 5 కోట్లు డబ్బులు అడగలేదు, అరబిందో వాళ్ళు నా ఫోన్ ఎత్తకపోతే విజయసాయిరెడ్డితో నేను మాట్లాడలేదు, లేఅవుట్లకు సంబంధించి పొదలకూరు లేఅవుట్లో అక్రమ లేఅవుట్లో 2.5 కోట్లు డబ్బులు తీసుకోలేదు. ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీకి సంబంధించి వాళ్ళు 50 లక్షల రూపాయలు వసూలు చేసి నేను కోటి రూపాయలు అడగలేదు. ఈ మూడు అంశాలు. తర్వాత ఇంకొకటి, ఇరిగేషన్కి సంబంధించి లేఅవుట్లకు సంబంధించి వాళ్ళు డబ్బులు లేదని వాళ్ళ మీద కేసులు కూడా పెట్టించారు. ఏమని, వీళ్ళంతా ఫోర్జరీ డాక్యుమెంట్లని సృష్టించారు అని చెప్పి ఆ కేసులు ఈరోజు నువ్వు కేసు పెట్టించి వాళ్ళ దగ్గర 2.5 కోట్లు తీసుకొని ఈరోజు ఆ కేసు పక్కన పెట్టించు. ఆ కేసు పోతుందా? రేపు ఏ రోజు ఒకరోజు ఆ కేసు బయటపడదా? ఆ కేసు బయటపడ్డప్పుడు వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు నీకు ఎంత ఇచ్చారో బుర్రకథ చెప్పినట్టు చెప్పరా? ఏడ తెప్పించుకుంటావు నువ్వు? ఎట తెప్పించుకుంటావు? తప్పించుకోలేవు కదా. కాబట్టి ఇవన్నీ ఉరితాళ్ళని నీ మెడకి బిగించుకుంటే ఏమి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి రకరకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నావు పాపం. ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, ఏ యాంగిల్లో పోతే ఇబ్బంది పెట్టాలి, ఎవరిని కలిపెట్టాలి, ఎవరిని కలిపెడితే మాకు ఇబ్బందులు కలుగుతాయి, కాబట్టి వాళ్ళందరినీ కలిపెట్టి వదిలిపెడతాం అనేటువంటి ఆలోచనలు ఉండవు. మాకేం ఇబ్బందిలే. రాజకీయాలు అన్నిటికీ రాజకీయ నాయకుడి జీవితం తెరిచినటువంటి పుస్తకం లాంటిది, వాటికి ఏం భయపడం. నువ్వు శాష లాంటి వాడిని తీసిపోయి తప్పుడు కేసులు పెట్టి లోపల వేయించినంత మాత్రాన్నే ఆహా నేను వేటగాడంటే ఆహా ఇంతలో వేటగాడిని మేము ఎప్పుడన్నా చూసామో వేటాడేవాడినే ఏదైనా తెలిసిపోయి తప్పుడు కేసులు పెట్టించేవాడు నువ్వు ఒక వేటాడు, నువ్వు బ్రతుక, అదే వేటగాడు బ్రతుక. కాబట్టి మరలా ఇంకొకసారి చెప్తున్నాం, దీని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు స్పష్టత ఇవ్వకపోతే ఈ అంశానికి సంబంధించి ఈ మూడు అంశాలు నువ్వు ఒప్పుకున్నట్టే భావించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చంద్రబాబు నాయుడికి చిత్తశుద్ధి ఉంటే కాణిపాకం దగ్గర ప్రమాణమైనా చేయించు, లేదనుకుంటే వాట్సాప్ కాల్ డీటెయిల్స్ తీసి జరిగిందా లేదా అనేటువంటిదైనా నిజానిజాలు బయట పెడితే బాగుంటుందని చెప్పి మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను.